మీ banala reddeppa achari. ఈరోజు మనం వితంతువైన తర్వాత వ్యభిచారము అంటే ఒక స్త్రీ భర్త చనిపోయిన తర్వాత వ్యభిచారం ఎందుకు చేస్తుంది, వాళ్ళకు ఏ విధంగా ఉంటే అలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. లగ్నము మీనమై ఏడవ స్థానము కన్యలో కుజుడు మరియు శుక్రుడు మరియు రాహువు కలిసిన జాతకురాలు వితంతువైన తర్వాత వ్యభిచారము చేస్తారు. ఈ అమెరికా పురుష జాతకంలో ఉన్న ఆత్మహత్య చేసుకుంటారు. అయితే మర్మాంగంలో వ్యాధి, వృశ్చిక లగ్నం వృషభంలో శుక్రుడు, వృశ్చిక లగ్నం వృషభంలో శుక్రుడు, మర్మాంగంలో వ్యాధి అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా భర్త స్త్రీలోనుడు, మేషలగ్నం చంద్రుడు శుక్రుడు. భర్త స్త్రీలోనుడు ఎందుకవుతాడంటే స్త్రీ జాతకంలో ఎట్టుంటే భర్త ఆ స్త్రీకి ఏడవ స్థానము చరరాశిగా ఉండి మేషము కర్కాటకము తుల మకరము ఆ స్థానమును శుక్రుడు మరియు చంద్రుడు కలిసి వీక్షించిన ఆ జాతకురాలు యొక్క భర్త స్త్రీలోనుడు. విశ్లేషణ: మేషలగ్నం చంద్రుడు శుక్రుడు. మేషలగ్నానికి శుక్రుడు కలత్ర స్థానాధిపతి, ఆయన పోయి మళ్ళీ లగ్నంలో ఉన్నాడు. అలాగే నాలుగవ స్థానాధిపతి చంద్రుడు కూడా వచ్చి మేషంలోనే ఉన్నాడు. అప్పుడు భర్త స్త్రీకి బానిసగా బతుకుతాడు అని మనం తెలుసుకోవచ్చు. పిన్నియే భార్య అవ్వడం, తల్లి తర్వాత తల్లితో సమానం పిన్ని, కానీ పిన్ని కూడా భార్యగా అవుతుంది. ఎప్పుడు మన సొంత పిన్ని అయి ఉండదు. ఇక్కడ విశ్లేషణ ఏమిచ్చారంటే వృశ్చిక లగ్నం మకరంలో శని, మీనంలో కుజుడు రాహువు, కర్కాటకంలో శుక్రుడు, సింహంలో గురువు, తండ్రి యొక్క స్థానమైన 9వ స్థానంలో నిలిచిన శుక్రుడు శని యొక్క దృష్టి కలగడం ద్వారా జరుగు విపరీతము ఇది. అట్లా జరుగుతుందంట విపరీతంగా. ఇది కూడా చూద్దాం. జంతువులతో సంపర్కము. జంతువులతో సంపర్కం చేసేది ఒకప్పుడు పాతకాలంలో, ఏమీ తెలియని కాలంలో, ఎక్కడ ఎవరు మనుషులు దొరకని కాలంలో ఇలా అడవులో మనుషులు చేసేవారు అనమాట. ఇప్పుడు ఎలా ఉంటుంది? మేషలగ్నం కర్కాటకంలో శని, తులలో కుజుడు, మకరంలో రవి, నాలుగవ స్థానంలో శని, ఏడవ స్థానంలో కుజుడు, 10వ స్థానంలో రవి నిలిచి వీక్షించిన జంతువులతో సంపర్కం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు మామూలుగా చూస్తూ ఉంటాం, కుక్కలకు గాడిదలకు ఇప్పుడు ఏదో ఉంటాయి కదా, ఎఫ్ఎల్లో కూడా చాలామంది చూస్తూ ఉంటారు, మొబైల్స్లో కూడా ఎలిమెంట్స్తో సెక్స్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా ఇల్లు అంటే ఇల్లు ఈ విధంగా ఉంటే ఆ విధంగా వాళ్ళు చేసేదానికి కానీ అట్లా జరిగేదానికి కానీ అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేచిపోయే భర్త. లేచిపోయే భర్త ఏంటి? తులాలగ్నం శని, మేషంలో రవి. ఒక స్త్రీని వివాహం ఆడి ఆమెతో సంసారం చేసి బిడ్డలు కానీ ఆమెను వదిలేసి వేరే వాళ్ళతో లేచిపోతాడు అనమాట. లేచిపోతే మళ్ళీ జీవితంలో ఆమె దగ్గరికి రాడు. అలాంటి భర్త ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. లేచిపోయే భర్త ఏళ్ళ 97, తులాలగ్నం శని, మేషంలో రవి. తులాలగ్నం శని, మేషంలో రవి, అంతే. 1 7.
అర్థమైందా? 11వ స్థానాధిపతి ఇక్కడ ఎన్నో స్థానాధిపతి 1, 2, 3, 4 కేంద్ర స్థానాధిపతి, పంచమ స్థానాధిపతి శని అయ్యి లగ్నంలో నిలిచి ఈయన జీవన స్థానాధిపతి కూడా దేశవానవాల ప్రకారంగా తీసుకుంటే శని బలం ఎంత ఉన్నప్పటికీ రవి 11వ స్థానాధిపతి ఇక్కడ ఉండడం వల్ల ఈ భర్త ఎవరైతే ఉన్నారో ఈ స్త్రీ భర్త ఇతను లేచిపోతాడనమాట. ఆ యొక్క దశాకాలంలో, శని దశాకాలంలో కావచ్చు, రవి దశ మళ్ళీ తిరగరాడు. ఇలాగే ఒకరికి జరిగింది. ఇంతవరకు 20 సంవత్సరాలు అయింది అతను పోయేసి, ఇంతవరకు తిరిగి వచ్చిండేది లేదు పాపం. ఆమె ఆ పని ఈ పని మేస్త్రి పని పోయి ఇద్దరు బిడ్డలను సాకుకొని సంతరించి వాళ్ళని బాగోగులు చేయలేక వాళ్ళు తాగుడుబోతులు అయిపోయి రోడ్లంటే తిరుక్కుంటూ ఉంటారు. నోరు గయ్యాలి అదుపులో పెట్టుకోకుండా ఇలా భర్తను వేధించుకొని తింటే చివరికి భర్తలు ఆవేదన గురయ్యి ఇలా వెళ్ళిపోతారు. ఆ తర్వాత స్త్రీకి దుఃఖం తప్ప మిగిలేది ఏమీ లేదు. ఉన్నంతలో ఏదైనా కూడా సర్దుకోవాలి. ఈరోజు ఇప్పుడు మనం ప్రేమ లేని భర్త, ప్రేమ లేని భర్త ఎలా ఉంటాడు? తులాలగ్నం, కుజుడు, మేషంలో రవి. ఈ భర్తకు ప్రేమ అనేది ఉండదు భార్య పైన. భార్య పైన ప్రేమ ఇసుమంతా కూడా ఉండదు. ఉంటే ఉండి పోతే పని, ఏమన్నా అయిపోయి మనకు సంబంధం లేదు, ఉండొచ్చు పోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఎందుకో రవి 7వ స్థానంలో పోయి ఉంటే ఈ ఫలితాలు అనేటివి లగ్నంలో ఒక పాపి, ఎల్లో ఒక పాపి కూర్చుంటే చాలు, ఏదో ఒక రకమైన కారణాల వల్ల ఇలా జరుగుతాయన్నమాట. ఓకే, ఇప్పుడు ఇంకొక విధంగా చూద్దాం. భర్తను వదిలేసే భార్య. 7వ స్థానంలో శని బుధుడు కలిసి అమిరనను ద్వితీయ వివాహం జరుగుతుంది. భర్తను వదిలేసి వేరే వాళ్ళను వివాహం చేసుకుంటుంది. ఏదో పేక్ వైపు అట వీడియోలన్నీ వస్తుంటాయి కదా ఇప్పుడు, ఫేక్ హస్బెండ్ లాంటివి, ఇలాంటివి ఇలాగే జరుగుతాయి అన్నమాట. 7వ స్థానంలో శని బుధుడు కలిసి అమిరనను ద్వితీయ వివాహం జరుగుతుంది. అంటే లగ్నం ఏదైనప్పటికీ 7వ స్థానంలో శని బుధుడు కలిసి ఉంటే నెక్స్ట్ వివాహానికి అది దారితీస్తుంది. ఒక వివాహం ఫెయిల్యూర్ అని తెలుసుకోవచ్చు. ఓకే, తాళి కొట్టకుండా కుటుంబం చేయడం, తాళే లేకుండా సంసారం చేయడం, బిడ్డలను కనడం, ఏమే భార్య అని ఆయనే భర్తని అనుకోవడం, ఊహించుకోవడం, అలాగే సంసారాలు కూడా జరిగిపోతూ ఉంటాయి. ధనుర్లగ్నం కర్కాటకంలో శని 8లో, ధనుర్లగ్నం కర్కాటకంలో శని 8లో, ఎన్నో స్థానాధిపతి కుటుంబ స్థానాధిపతి శని అష్టమ స్థానంలోకి పోయినప్పుడు ఈ ఫలితాలు అనేవి జరుగుతాయి. స్త్రీకి కానీ పురుషుడికి కానీ తాళి కట్టకుండానే సంసారం చేస్తారు. కార్తీక దీపం సినిమా శోభన్ బాబుది ఉన్నాయి కదా, శ్రీదేవి తాళి కట్టుకున్నానే కడుపు వస్తుంది, అలాగే చచ్చి కూడా పోతుంది. చిత్రవత చేయు భార్య, వృశ్చిక లగ్నం, ధనుసులో గురువు, శుక్రుడు కూడా.
గురు శుక్రులు, గురు శుక్రులు ఒకే ఇంట్లో ఉంటే చిత్రవత దేశే భార్య కుటుంబ స్థానంలో లగ్నం నుండి. ఎందుకు ఏమెలా చేస్తుంది చిత్రవత? ఇది రెండు కుటుంబ స్థానం, ఇది లగ్న స్థానం, కుటుంబ స్థానంలోకి వచ్చింది. ఎవరు? శుక్రుడు ఏడవ స్థానాధిపతి, గురువు పంచమ స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి, ఇద్దరు ఆ స్థానంలోకి ఏమొచ్చి శుక్రుడు ఇద్దరికి పోటీ కదా. గురువు శుక్రుడు ఇద్దరికి ఒకే స్థానం ఉంటే ఖచ్చితంగా చిత్రవత అనేది జరుగుతూ ఉంటుంది. అది స్త్రీకి కావచ్చు, పురుషుడికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఈ విధంగానే జరుగుతాయి అన్నమాట. ఇదా కూడా మనం తెలుసుకోవచ్చు. దుష్ట నడవడిక కలిగిన దంపతులు. ధనుర్లగ్నం మకరంలో చంద్రుడు శుక్రుడు. ధనుర్లగ్నం మకరంలో చంద్రుడు శుక్రుడు కూడా. ఏమి దుష్ట నడవడిక ఎలా వచ్చింది? షష్టమ స్థానాధిపతి 1 4 5 6 7 8, అష్టమ స్థానాధిపతి కూడా కుటుంబ స్థానంలోకి వస్తే భార్య ప్లస్ భర్తలు ఇద్దరికి దుష్ట నడవడిక అనేది మొదలవుతుంది. ఎందుకో ఇది పాపక్షేత్రంలో ఉన్నందున, శుభగ్రహాలు కాబట్టి పాపక్షేత్రంలో ఉండి లగ్నం మంచి లగ్నం అయ్యింది, పాపక్షేత్రంలో ఈ విధంగా శుభగ్రహాలు పాపక్షేత్రంలో శని యొక్క క్షేత్రంలో ఉంటే ఆ విధంగా అనేది ఉంటుందన్నమాట. దుష్ట నడవడిక కలిగిన దంపతులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచివారు కాదు, ఈ విధంగా ఉంటుంది. అదృష్టం కలిగిన భార్య రెండవ ఏడవ స్థానాధిపతులు కలిసి రెండవ స్థానంలో అమరిన, శుక్రుడు తొమ్మిదవ స్థానాధిపతితో కలిసిన అదృష్టమైన భార్య అమృతారు. లగ్నం ఇది అనుకున్నాం, ఏడవ స్థానం ఇది అనుకున్నాం, రెండవ స్థానం ఇది. రెండో ఏడవ స్థానాధిపతులు కలిసి, రెండవ ఏడవ స్థానాధిపతులు కలిసి రెండవ స్థానంలో నిలిచి అమరిన, రెండవ స్థానాధిపతి ఏడవ స్థానాధిపతి ఇద్దరు ఆయనే కదా, శుక్రుడే. కాబట్టి మనం శుక్రుడిని ఒకనే తీసుకోవాలి. ఇంకా తొమ్మిదవ స్థానాధిపతి, తొమ్మిదవ స్థానాధిపతి ఎవరు? 7 8 తొమ్మిదవ స్థానాధిపతి గురువు. అంటే ఎంత కలిసినా కూడా అదృష్టమైన భార్య అమృతాది. అప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు అనుకున్నాం, గురువు శుక్రుడు కూడా ఇక్కడికి వచ్చినా కూడా అప్పుడు అదృష్టమైన భార్య వస్తుంది. ఎందుకంటే ఇది పాపక్షేత్రం కాదు, గురు శుక్రులు 12లో ఉంటారు కాబట్టి మళ్ళీ వీళ్ళు నవాంశంలో ఎవరెవరు రాసుకోవాలి వెళ్ళిపోవాలి. ఏనొచ్చి రేవతి 4 మంది ఉండాలి, ఏనొచ్చి ఉత్తరాభద్ర 3 మంది ఉండాలి. అప్పుడు నవాంశంలో ఇక్కడికి వెళ్ళిపోతాడు, ఎడ తుల్లాకి వెళ్ళిపోతాడు. కాబట్టి అలా తీసుకోవాలి ఎప్పుడు ఫలితాన్ని. ఇది కేవలం రాశిచక్రంలో ఉండే ఫలితం మాత్రమే. ఓకే, మనం ఇప్పటికీ ఏడవ స్థానం గురించి చెప్పుకున్నాం. 11వ స్థానాధిపతి కూడా కొన్ని వీడియోలు చేద్దాం. నేను మీ banala reddeppa achari. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. నమస్కారం, ఉంటానండి.